దేవుడు తన కుమారుని సిద్ధపరిచాడు. కాబట్టి ఈ రక్షణ ప్రణాళికలోనికి ఈ రక్షణ ప్రణాళికలోనికి మనం అసలు రాకుండానే శత్రువైన సాతాను కుట్రబన్నాడు. మొట్టమొదట కొంతమందికి అసలు సువార్త అందలేదు, యేసు ప్రభువుని గురించి, రక్షణ గురించి, రక్షకుడి గురించి తెలియదు. తెలియని వాళ్లను గురించి మనమేం చింతపడాల్సిన అవసరం లేదు. ధర్మశాస్త్రము గలవారికి ధర్మశాస్త్రం ప్రకారం తీర్పు, ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రము లేకయే తీర్పు. ఒకవేళ శుభవార్త ఇక్కడ ఒక మనిషికి అందలేదనుకో, ఆ మనిషి తనకు తెలిసినంత వరకు మనస్సాక్షిని అనుసరించి ఎలాగూ బ్రతికాడో దాన్ని జడ్జి చేస్తాడు. ఆ మనిషి చనిపోయేటప్పుడే, ఆ చనిపోయేటప్పుడే ఒక నిర్ణయాన్ని చేస్తాడు దేవుడు. ఏంటంటే అతడు పాతాళానికి వెళ్ళాలా, పరదైసుకి వెళ్ళాలా అని. పాతాళం వేరు, నరకం వేరు, పరదైసు వేరు, పరలోకం వేరు. ముందు పాతాళంలోకి వెళ్తాడు నరకపాత్రుడు, తర్వాత వాడు నరకానికి వెళ్తాడు. పరలోకానికి డిసైడ్ చేయబడ్డవాడు ముందు పరదైసుకి వెళ్తాడు, అక్కడ కొంతకాలం ఉంచబడతాడు. ఎందుకంటే యేసుప్రభు రెండవ రాకడ వరకు ఇంకా భూమి మీద మనుగడ సాగిస్తున్నటువంటి మనుషులు సార్వత్రిక సంఘమంతా సిద్ధపడి ఎత్తబడాలి కదా. అప్పటిదాకా పరదైసులో అందరూ మనకంటే ముందు పోయిన ఇప్పుడు ఆదాము మొదలుకొని ఎంతమంది అయితే ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచి పరదైసుకు చేర్చబడ్డారో వాళ్ళందరూ ఇంకా పరలోకానికి ఎక్కిపోలా, మొత్తం పరదైసులో స్టాక్ ఉన్నారు. ఆఖరికి అపోస్తలులతో సహా పర పరదైసులోనే ఉన్నారు, పరలోకంలో లేరు. ఎప్పుడు వాళ్ళు పరలోకం చేరతారు, ఎప్పుడు మన కోసం సిద్ధపరచబడిన ప్రదేశానికి వాళ్ళు వెళ్తారంటే మనం కూడా వాళ్ళతో కలిసినప్పుడు. అప్పటిదాకా వాళ్ళని అక్కడ స్టాక్ చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్థమైందా? మనం కూడా వాళ్ళతో కలిసినప్పుడు, సంఘమంతా ఎత్తబడి అందరం జాయిన్ అయినప్పుడు తీసుకొని మనకు నిర్ణయించబడినటువంటి ఆ నూతన యెరూషలేములోని మనల్ని సిద్ధపరుస్తాడు, పెట్టేస్తాడు. ఈలోపు మనకి వాళ్ళకి, ఎవరికి రక్షణ పొందిన వాళ్ళకి ఒక తీర్పు ఉంది, దాన్ని క్రీస్తు న్యాయపీఠం అంటారు. రక్షణ పొందనోళ్ళకు కూడా ఒక తీర్పు ఉంది, దాన్ని ధవళ సింహాసనపు తీర్పు అంటారు. ఈ భూమి మీద ఉన్న మనుషులకు ఎంతమందికి సువార్త అందిందో దేవుడికి తెలుసు, ఎంతమందికి అందలేదో తెలుసు, ఎంతమందికి అందినా తిరస్కరించారో తెలుసు. కాబట్టి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నేను తీర్పు తీర్చకుండునట్లు, ప్రజలంతా తీర్పు తప్పించుకొనున్నట్లు, కేవలం నా యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందమని ప్రకటించండి. విని విశ్వసించి రక్షణ పొందినవాడు బతికిపోతాడు. ఇక వాడిని ప్రతి దాని గురించి నేను అడగను, ఇక వాడికి తీర్పు తీర్చబడదు. ఏ తీర్పు? నరకానికి పంపించే తీర్పు వాడికి తీర్చబడదు.
వాడు పరిశుద్ధుల్లో చేర్చబడతాడు. కేవలం నా యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం పొందితే చాలని చెప్పండి అని మనకు ఆజ్ఞ ఇచ్చాడు. మనం ప్రకటిస్తున్నాం. ఈ సువార్త అందని వాడికి ఎగ్జామ్షన్ ఉండొచ్చు, కానీ సువార్త అందినోడికి మాత్రం ఎగ్జామ్షన్ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, అర్థం అయితే చెప్పండి. ఈ మీలో చాలా మందికి ఈ సువార్త వచ్చింది, ఈ సువార్తను విశ్వసించారు, మారు మనసు పొందారు, రక్షణ పొందారు. మీరందరూ నిత్య జీవానికి వారసులయ్యారు. అసలు మీరందరూ ఈ రక్షణ మార్గంలోనికి రావడానికే పెద్ద పోరాటం జరిగింది మీకు. మీ